ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యత్ర కుత్రశ్చ తందేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. కార్తీక పురాణం 6వ అధ్యాయం 6వ రోజు వినవలసినది దీపదాన విధి మహాత్యము. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసం నెల రోజులు కూడా ఆ పరమేశ్వరుణ్ణి అదేవిధంగా శ్రీ మహావిష్ణువును పంచామృతాలతో స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితోటి భక్తిగా పూజించినచో అట్టి వానికి అశ్వమేధయాగం చేసినంత పుణ్యం దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చెయ్యునో వానికి కైవల్యం ప్రాప్తించును. దీపదానం చేయుట ఎటులనైనా వత్తి తానే స్వయంగా తయారు చేసుకుని శుభ్రపరచి ఒత్తులు చేయవలయను. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిది వలె చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణులకు దానం ఇవ్వవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో కానీ ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణులకే ఇది కూడా దానం చేసిన బ్రాహ్మణులకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకలైశ్వర్యములు కలుగటే కాక మోక్షప్రాప్తి కలుగుతుంది. దీపదానం చేయని వారు ఇట్లు పఠించవలయను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుకావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలయను. దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగ చేయునది, సకల సంపదలు ఇచ్చునది అగు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలయను. శక్తి లేని ఎడల 10 మంది బ్రాహ్మణులకైనను భోజనానికి సరిపడా దక్షిణ తాంబూలములు ఇవ్వవలయను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖంగానుంటారు. దీన్ని గురించి ఒక ఇతిహాసం కూడా కలదు, దాన్ని వివరించుతాను అని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పుచున్నాడు. లుబ్ధ వితంతువు స్వర్గమునకు వెళ్ళుట. పూర్వకాలమున ద్రవిడ దేశమున ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు పెండ్లు అయ్యి కొంతకాలానికే భర్త చనిపోయినాడు. సంతానం కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు. అందుచేత ఆమె ఇతర ఇళ్లలో పనిచేసుకుంటూ అక్కడనే భుజించుచు ఒకవేళ వారి సంతోషం కొద్దీ ఏదైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొని ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకుంటూ దొంగలు దొంగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకుని వచ్చి సొమ్ము కూడబెట్టుకుంటూ ఉండేది. ఈ విధంగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇళ్లల్లో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవిస్తూ ఉండేను. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్కదినం కూడా ఉపవాసం కానీ దేవుని మనసారా ధ్యానించుట కానీ చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగాడికి కూడా పిడికెడైనా బియ్యం కానీ పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుతూ ఉండేది. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములో శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ దినమున అక్కడ ఒక సత్రములో బస చేసి అతడు ఆ గ్రామంలోని మంచి చెడులను తెలుసుకుని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకుని ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, నా హితవచమును ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలు వినుము. మన శరీరములు శాశ్వతం కావు, నీటి బుడగల్లాంటివి. ఏ క్షణములో మృత్యువు మనల్ని తీసుకుపోవునో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరము ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన వచ్చి అసహ్యముగా తయారగుతుంది. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన తల్లి, నీవు బాగా ఆలోచింపుము. అగ్నిని చూసి మిడత దాన్ని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో ఉండి నశించుచున్నాడు. కావున నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనమును ఇప్పుడైనా సరే పేదలకు దాన ధర్మాలు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణ్ణి స్మరించి వ్రతాధికములు చేసి మోక్షం పొందుము. నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు కూడా ప్రాతకాలంలో లేచి నదీ స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యాలు కూడా పొందగలవని ఉపదేశమిచ్చెను. ఆ వితంతురాలు ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనసు మార్చుకుని ఆనాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించుటచే జన్మరాహిత్యమై మోక్షం పొందింది. కావున కార్తీక మాస వ్రతములో అత్యంత మాహాత్మ్యం ఉన్నది. ఇది శ్రీ స్కాందపురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాస 6వ అధ్యాయం 6వ రోజు పారాయణం సమాప్తం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. స్వస్తి.